హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. తొమ్మిది తొమ్మిదవ లెసను చదరంగం. చదరంగం అంటే చెస్ అనమాట. చదరంగం చదరంగం తెల్లని గడుల చదరంగం, నల్లని గడుల చదరంగం, ఎత్తులు వేసే చదరంగం, మెదడుకు మేత చదరంగం. ఈ యొక్క చెస్ని ఆడడం వలన మనకు వచ్చేసి మైండ్ వచ్చేసి బాగా, బ్రెయిన్ వచ్చేసి బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి తెల్లని గడులు ఉంటాయి, తర్వాత వచ్చేసి నల్లని గడులు ఉంటాయి. తర్వాత వచ్చేసి మెదడుకు మేతనిచ్చేటువంటి చదరంగం అనమాట. బాగా బ్రెయిన్ వచ్చేసి పనిచేస్తుంది అనమాట, చురుకుగా పనిచేస్తుంది చురుకుగా పనిచేస్తుంది ఈ యొక్క మ్యాచ్ను ఆడడం వలన.
పాఠంలోని బొమ్మలో పిల్లలు ఏం చేస్తున్నారో చెప్పండి. చదరంగం ఆటను వేటితో ఆడుతారు? తర్వాత వచ్చేసి చూడండి, గేయంలో చదరంగం పదాన్ని గుర్తించి గుండ్రం చుట్టండి, గోళం చుట్టండి. కింది గొల్లలోని అక్షరాలు చదవండి. చ ద రం గం, చదరంగం. ఒకటవ అక్షరం ఏంటి? చ. రెండవ అక్షరం ఏంటి? ద. మూడవ అక్షరం ఏంటి? రం. నాలుగవ అక్షరం ఏంటి? గం. చూడండి, క్రింది పదాలను చదవండి. రంగం, చరచర, గంగా, తరంగం, గరం, గరగర, వరం, శరం, చదరం, గం గరం గరం, వంత, ఊరంతా. తర్వాత వచ్చేసి బొమ్మలో తగిన పదాన్ని గుర్తించి గోళం చుట్టండి. ఫస్ట్ వచ్చేసి పలక అని ఇచ్చినారు. తర్వాత వచ్చేసి ఆ పలకను వచ్చేసి మీరు గుర్తించండి. తర్వాత వచ్చేసి గంప, గంప అనేటువంటిది రెండు ఫస్ట్ పదము, దాన్ని గుర్తించండి. తర్వాత వచ్చేసి వల అనేటువంటిది ఫస్ట్ పదము, దాన్ని గుర్తించండి.
క్రింది అక్షరాలను గీతల మధ్యలో రాయండి, తర్వాత చుక్కలు కలుపుతూ రాయండి. ఇక్కడ వచ్చేసి గీత మధ్యలో ఆ యొక్క గీతల మధ్యలో రాయండి, తర్వాత ఆ యొక్క గీతల్ని కలపండి. చ ద. కింది పదాలను చూసి రాయండి. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగ్ చూడండి. చదరం, చదరంగం, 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 ఆట, చదరంగం ఆట. చదరంగం బొమ్మను గీయండి, గదులను రంగులతో నింపండి.